సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది పండుగ వరకు కూడా ఈ సంవత్సరం అంతా ఎలా ఉంది అని కనుక మనం అనుకుంటే బాగుంది, అనుకూలవంతముగా ఉంది అని తెలియజేస్తున్నాను. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యత మూడు, అగౌరవం ఆరు. మీకు కొంచెం నరదృష్టి అనేటువంటిది ఉంటుంది. నరదృష్టి ఎప్పుడు ఉంటుంది? బాగా సంపాదన, విపరీతమైనటువంటి పేరు ప్రతిష్టలు, ఎక్కడ చూసినా మీరే కనపడము, ఎక్కడా మీదే హవా ఉండడము, ఇవన్నీ ఉండేటువంటి దాని వల్లనే కదా నరదృష్టి అనేది ఉంటుంది. అందువలన అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. సమయానికి డబ్బులు చేతికి అనేటువంటివి అందాలి అనేటువంటి ప్రయత్నంతో విపరీతముగా ప్రయత్నం చేస్తారు, అందుతుంది. కొన్ని ఇబ్బందుల వలన అందడం అనేది జరుగుతుంది గాక మానసికంగా ఆందోళన అనేటువంటిది చెందుతారు. ఆ ఆందోళనను పక్కన పెట్టి మళ్ళీ వెంటనే ఒక శుభవార్తలు విని సంతోషించేదానికి కూడా ఉంటుంది. అలాగే బంధువుల వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి తెలుస్తూ ఉన్నది కనుక జాగ్రత్తగా మాట్లాడండి, చూడండి. లాయర్లకు, రైతులకు, ఉద్యోగస్తులకు చాలా అనుకూలవంతముగా ఉండబోతున్నది ఈ సంవత్సరము. కొంచెం కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి పెరుగుతాయి. అనుకున్నది అనుకున్నట్టుగా బాగా పట్టుదలతో సాధించడం అనేటువంటిది చేస్తారు, సాధించి తీరుతారు కూడా. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా చాలా పట్టుదలతో పనిచేసి మెప్పు పొందడం, ప్రభుత్వం యొక్క మెప్పు పొందడం అనేది జరుగుతుంది. దైవానుకూలముతో ఎన్ని సమస్యలు ఉండినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఆర్థికమైనటువంటివి కావచ్చు, అనేక రకాలు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా బయటపడేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కొంచెం అధిక శ్రమ అనేటువంటిది చెయ్యాలి. అలాగే రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరము ఉన్నది. తద్వారా జాగ్రత్తగా అడుగులు వేస్తే, ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే యోగదాయకముగా ఉంటుంది.
విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది, అనుకూలవంతముగా ఉంది. విదేశాలలో ఉండేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంటున్నది. రైతులకు అనుకూలవంతముగానే ఉన్నది. మరీ అధిక లాభాలు అనేటువంటివి రాలేకపోయినా ఈ రాశి వాళ్లకు అనుకూలవంతముగానే ఉంటుంది. సింహరాశి కాబట్టి సింహరాశ్యాధిపతి రవి గనక అనుకూలవంతమైనటువంటి చోట ఉంది అంటే మీకు ఒక వెలుగు వెలిగేదానికి అవకాశము ఉంటుంది ఈ రాశి వాళ్ళు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.